ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలైతే పోలింగ్ అయితే ముగిసింది. జూన్ 4న రిజల్ట్ కోసం అయితే ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితిలో ప్రస్తుతం మనం విశాఖ జిల్లాలో ఉన్నాము. విశాఖ జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇటు Visakha East, Visakha North, Visakha West, Visakha South మరియు గాజువాక, భీమిలి, ఎస్కోటాతో కలిపి 7 నియోజకవర్గాలు కానీ విశాఖ పార్లమెంట్ పరిధిలో వస్తున్నాయి. అయితే ఎంతవరకు పోలింగ్ శాతం నమోదైనది, అసలు ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో ఏ విధంగా గెలుపోటములు అవకాశాలు ఉన్నాయంటూ కూడా మీకు aadhan telugu అయితే వరకు ఎక్స్క్లూజివ్గా మీకు తెలియజేయబోతున్నారు. అదే విధంగా చూసుకున్నట్లయితే ఓవరాల్గా చూసుకున్నట్లయితే విశాఖ జిల్లా మొత్తం కూడా 70% వరకు కూడా పోలింగ్ నమోదైంది. గతంతో పోలిస్తే ఇది కొద్దిగా కొంతమేరకు ఎక్కువగానే పోలింగ్ నమోదైనట్టు కూడా తెలుస్తుంది. అయితే దీనిలో భాగంగా మొట్టమొదటిగా కూడా మనం భీమిలి నియోజకవర్గం చూసుకున్నట్లయితే ఇది విశాఖ జిల్లాలోనే అతిపెద్ద నియోజకవర్గం కూడా పరిగణన చేసుకోవచ్చు. దీంట్లో మొత్తం 359 పోలింగ్ స్టేషన్లు అయితే ఉన్నాయి. దీంట్లో గాను మొత్తం ఓటర్ సంఖ్య అయితే మాత్రం 3,63,000 మంది ఉన్నారు. అయితే దీంట్లో 2,77,75,000 మంది వరకు కూడా పోలింగ్లో పాల్గొన్న పరిస్థితి కనబడుతుంది. అయితే సుమారుగా 76% పోలింగ్ అయితే నమోదైంది. అయితే ఆ విశాఖ జిల్లా మొత్తం మీద మనం చూస్తున్నట్లయితే అన్నిటికన్నా ఆఖరిగా ఫలితం వచ్చేది మాత్రం భీమిలి అని తెలుస్తుంది. ఎందుకంటే దాదాపుగా కూడా ఇటు పోలింగ్ శాతం కూడా ఎక్కువ ఉన్నది. అదేవిధంగా నియోజకవర్గం కూడా పెద్దది కాబట్టి రౌండ్లు దాదాపుగా 25 రౌండ్లు కూడా పట్టే అవకాశం కూడా కనబడుతుంది. భీమిలి నుంచి అయితే మాత్రం tdp మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు tdp పార్టీ నుంచి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. అదేవిధంగా చూస్తున్నట్లయితే వైసీపీ పార్టీకి చెంది భీమిలి నుంచి అవంతి శ్రీనివాసరావు, ఆయన కూడా మాజీ మంత్రిగా పోటీ చేస్తున్నారు. ఈయన 3 సార్లు గెలిచారు, ఆయన 5 సార్లు గెలిచారు. ఈసారి 6 కొట్టేదెవరు, 4 కొట్టేదెవరు కూడా మనం చూసుకోవచ్చు. అదేవిధంగా విశాఖ ఈస్ట్కి వచ్చేసరికి మాత్రం ఇక్కడ వైసీపీ నుండి ఎంపీ ఎంవివి సత్యనారాయణ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న వెలగపూడి రామకృష్ణ బాబు tdp నుంచి పోటీ చేస్తున్నారు. అయితే ఇది ఎలాగుండగా ఈ సమీకరణలు అయితే చూడాలి ఏ విధంగా ఉండబోతుంది అనేది. గతంలో ఎంపీ ఎంవివి సత్యనారాయణ విశాఖ ఎంపీగా కూడా ప్రాతినిధ్యం వహించారు. అయితే విశాఖ ఈస్ట్లో దాదాపుగా 293 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. దీంట్లో అయితే మాత్రం 2,92,000 మంది ఓటర్లు అయితే ఉన్నారు. దానిలో 2 లక్షల మంది అయితే పోలింగ్ అయితే చేశారు. అయితే 68.64% అయితే విశాఖ ఈస్ట్లో అయితే పోలింగ్ నమోదైంది. ఇప్పుడు విశాఖ సౌత్కి వస్తున్నట్లయితే 2019లో tdp ఎమ్మెల్యేగా గెలిచి 2020లో వైసీపీ తీర్థం పుచ్చుకొని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా వాసుపల్లి గణేష్ కుమార్ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా కూడా వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పోటీ చేస్తున్నారు. అయితే విశాఖ సౌత్ నియోజకవర్గంకి వచ్చేసరికి అయితే విశాఖ 1 టౌన్ మొత్తం కూడా ఇటు విశాఖ సౌత్గా పరిగణనలోకి తీసుకుంటున్నాం. అయితే విశాఖ సౌత్లో మాత్రం మనకి 2,16,000 ఓట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. అయితే దీంట్లో భాగంగా 1,38,474 ఓట్లు అయితే పోలయ్యాయి. అంతే దాదాపుగా 68.64% అయితే పోలయ్యాయి. చూడాలి ఇది మళ్ళీ ఇంకొకసారి వైసీపీ ఎమ్మెల్యేగా వాసుపల్లి గణేష్ కుమార్ హ్యాట్రిక్ కొడతాడా, లేదంటే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ బోని కొట్టే అవకాశం ఉన్నదని కూడా మనం చూసుకున్న అవకాశం కనబడుతుంది. అలాగే విశాఖ నార్త్కి వచ్చేసరికి 2019లో స్వల్ప ఓటమితో చెవి చూచి వైసీపీ నుండి మరొకసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి కేకే రాజు వస్తున్నారు. అదేవిధంగా 2014 ఎమ్మెల్యేగా గెలిచి మరొకసారి 2024లో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా కూడా విష్ణుకుమార్ రాజు పోటీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే విశాఖ నార్త్కి వచ్చేసరికి మనకి ఇక్కడ 275 పోలింగ్ స్టేషన్లు అయితే కనబడుతున్నాయి. దీంట్లో అయితే మాత్రం దాదాపుగా 2,85,000 ఓట్లు అయితే ఓటర్స్ అయితే కనబడుతున్నారు. వీరు మాత్రం దీంట్లో 1,84,000 మంది అయితే ఈ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. అంటే సుమారుగా 64.63%. అయితే విశాఖ నార్త్లో ఎక్కువగా కూడా అర్బన్ నియోజకవర్గంలో మొత్తంగా కూడా లిటరేట్స్ అంటే ఎక్కువగా ఉంటారు. అందరూ కూడా ఉద్యోగాల నిమిత్తము అయితే అటు నుంచి ఇటు నుంచి వచ్చేవారు ఉంటారు కాబట్టి అయితే 65% నమోదైంది. అయితే ఈ 65% ఎవరికి అనుకూలంగా మారుతుంది, ఎవరికి సానుకూలంగా మారే అవకాశం కూడా ఉంటుంది కూడా మనం చూడాలి. అదేవిధంగా చూసుకున్నట్లయితే నెక్స్ట్ నియోజకవర్గం వచ్చేసరికి మనకి విశాఖ వెస్ట్, ఇది పశ్చిమ నియోజకవర్గం. మొత్తం మనకి 222 పోలింగ్ స్టేషన్లు అయితే విశాఖ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నాయి. ఇక్కడ 2014, 2019 ఎమ్మెల్యేగా గెలిచి 2024లో మరొకసారి పోటీ చేస్తూ నా tdp పార్టీకి సంబంధించి గణబాబు ఇక్కడ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ వైసీపీ నుండి ఆడారి ఆనంద్ కుమార్ పోటీ చేస్తున్నారు. అయితే మొత్తంగా కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ 2,13,000 ఓట్లు అయితే ఉన్నాయి. మొత్తం దాంట్లో కూడా 1,48,000 మంది అయితే ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. అయితే దాదాపుగా కూడా 69.69% అయితే నమోదైంది. కానీ విశాఖ జిల్లా మొత్తం మీద మనం చూస్తున్నట్లయితే మొట్టమొదటి ఫలితం మాత్రం విశాఖ పశ్చిమదే వచ్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే దాదాపుగా 15 రౌండ్లోనే దానికి ఫలితం అయితే పూర్తి అవకాశం కూడా మనకు కనబడుతుంది. దాదాపుగా మధ్యాహ్నం 3:30 ఆ సమయానికే మనకి విశాఖ జిల్లా నుంచి మొట్టమొదటి ఫలితంగా విశాఖ పశ్చిమ అయితే బయటకు వచ్చే అవకాశం కనబడుతుంది. అయితే మరొకసారి చూసుకున్నట్లయితే గాజువాక నియోజకవర్గం మనం చూసుకున్నట్లయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు అనే నినాదంతో కూడా దద్దరిల్లిపోయింది. ఇక్కడ రేవంత్ రెడ్డి సైతం ఇక్కడ సీఎం, తెలంగాణ సీఎం ఆయన ప్రచారానికి రావడం జరిగింది. అయితే ఇక్కడ త్రిముఖ పోటీ అయితే ఉండే అవకాశం కూడా ఉంటుందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా కేఏ పాల్ కూడా ఇక్కడ గాజువాక నుంచే పోటీ చేస్తున్నారు. అయితే ఈ ముగ్గురు పోటీ చేస్తున్న తరుణంలో దాదాపుగా 306 పోలింగ్ స్టేషన్లు అయితే గాజువాకలో మనకు కనిపిస్తున్నాయి. అయితే దీనికి గాను ఓవరాల్గా చూసుకున్నట్లయితే 3,33,000 మంది ఓటర్లు ఉన్నారు. అయితే దీనిలో మాత్రం దాదాపుగా 2,32,000 మంది, దాదాపుగా 70% మంది అయితే వారి ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ వైసీపీ నుండి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా కూడా పల్లా శ్రీనివాసరావు కూడా పోటీ చేస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే వీరందరిలో విశాఖ ప్రైవేటీకరణ ఎవరికి సానుకూల అంశంగా మారే అవకాశం ఉంటుంది కూడా మనకు తెలియాల్సి ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆఖరి నియోజకవర్గంగా ఎస్కోట నియోజకవర్గం, ఇది విజయనగరం డిస్టిక్ పరిధిలోకి వచ్చినప్పటికీ కూడా విశాఖ పార్లమెంట్ పరిధిలో ఉండడంతో ఎస్కోట్ నియోజకవర్గం కూడా మనం చూసుకోవచ్చు. దీనికి 270 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అయితే మొత్తంగా కూడా 2,22,000 మంది ఓటర్లు అయితే దీంట్లో ఈ యొక్క నియోజకవర్గంలో కనిపిస్తున్నారు. అయితే దీంట్లో మాత్రం 1,90,000 మంది వారి యొక్క ఓటును వినియోగించుకుని దాదాపుగా కూడా 86%, అంటే ఇది ఖచ్చితంగా ఇది ఎంత శాతం పోలింగ్ అయిందో మాత్రం ఇది ప్రభుత్వ వ్యతిరేక కూడా అవకాశం కూడా ఉండొచ్చు. అలాగే విధంగా నన్ను నా పాలన చూసి ఓటేయండి అంటున్నారు కాబట్టి ఇటు జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన చూసి కూడా ఓటేస్తారు అనుకుంటున్నట్టు ఇటు వైసీపీ వర్గాలు కూడా మనకు తెలియజేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఏదైనాప్పటికీ కూడా విశాఖలో 7 నియోజకవర్గాలు కూడా ఇటు మంచి పోలింగ్ శాతం అయితే నమోదైంది. గతంలో కన్నా 1% పెరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈ యొక్క పెరిగిన ఓటు బ్యాంక్ కానీ ఓటు శాతం కానీ ఎవరికి సానుకూల అంశంగా మారే అవకాశం ఉంది, ఎవరికి ప్రతికూల అంశంగా మారే అవకాశం కూడా జూన్ 4 వరకు వేచి చూడాల్సిందే. అయితే విశాఖ పార్లమెంట్ పరిధిలో మొత్తం మనం చూస్తున్నట్లయితే పార్లమెంట్ వచ్చేసరికి మనకి tdp నుండి 2019లో పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయి 2024లో tdp నుండి మరొకసారి తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్న మతుకుమిల్లి భరత్ కుమార్ ఒకవైపు, బొబ్బిలి ఎంపీ, విజయనగరం ఎంపీగా మరొకసారి విశాఖ ఎంపీగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీ లక్ష్మి గారు ఒకవైపు. కాబట్టి వీళ్ళిద్దరిలో కూడా విజయం ఎవరిని వరిస్తుందో చూడాలి. అయితే దీనికి సంబంధించి మొత్తం 1962 పోలింగ్ స్టేషన్లు ఉన్న నేపథ్యంలో సుమారుగా మనకి 1,19,00,000 మంది ఓటు బ్యాంక్ అయితే కనబడుతుంది. అయితే దీంట్లో భాగంగా దాదాపుగా 13 లక్షల మంది అయితే ఎంపీగా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి కనబడుతుంది. దాదాపు 72% కూడా ఇటు ఎంపీ స్థానాలకు అయితే పోలింగ్ అయితే జరిగింది. ఇది విశాఖ జిల్లాకు సంబంధించి పూర్తి అప్డేట్స్. ఇటు 7 నియోజకవర్గాలు మరి ఒక పార్లమెంట్ స్థానానికి మొత్తంగా కూడా సుమారుగా 79% అయితే ఇక్కడ మనకి విశాఖలో పోలింగ్ జరిగినట్టు నేపథ్యంలో మనకు తెలుస్తుంది. అయితే జూన్ 4న ఇప్పటికే ఎక్కడైతే ఆంధ్ర యూనివర్సిటీలో కౌంటింగ్ ఏర్పాట్ల కోసం కానీ అలాగే ఈవీఎంల చుట్టూ భద్రత కూడా పూర్తి స్థాయిలో కట్టుదిట్టం చేస్తూ జూన్ 4న ఉదయం 8 గంటలకే మనకి రిజల్ట్స్ అయితే అనౌన్స్ స్టార్ట్ అవబోతున్నాయి, కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా 8 నుండి 10 గంటల వరకు కూడా పోస్టల్ బ్యాలెట్తోనే కాలం గడిపే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ చాలా అత్యధికంగా పెరగడంతో దాదాపు సుమారు 4.5 లక్షల పైన పోస్టల్ బ్యాలెట్ ఉండడంతో ఫలితాలు కాస్త ఆలస్యం అయ్యే అవకాశం కూడా ఉన్నది. అయితే ఏదైనప్పటికీ కూడా రాత్రి 8 నుండి 9 లోపు పూర్తి స్థాయి ఫలితాలు కూడా మనకి వచ్చే అవకాశం కనబడుతుంది. కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, విశాఖ జిల్లా.